గుద్దేటి నాయుడు బాబు నర్సీపట్నం రజనీ విశాఖపట్నం నిర్మల తమిళనాడు స్టేట్ కోయంబత్తూర్ అదే మరిగే మల్లిగా వీళ్ళు మెట్టు సేలం వీళ్ళు మొత్తం ఆవిడ నుంచి చనిపోయారు వాడు కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఆ కుటుంబాలకు ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా ఆర్థిక సహాయం టీటీడీ ద్వారా ఇస్తాను ఇరవై ఐదు లక్షల రూపాయలు బోర్డు కూడా చెప్తున్నాను వాళ్ళు వర్కౌట్ చేసి చేస్తారు వాళ్ళకందరికి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగం ఆరు మందికి ఆరు ఉద్యోగాలు ఇచ్చేట్టుగా ఇక్కడ కానీ తమిళనాడులో కానీ అన్ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తారు ఈ రెండు కూడా వాళ్ళు మన టీకేడీ చేస్తారు ఇంకొక పక్కన ఇద్దరికి కొంచెం సీరియస్ అయినాయి దెబ్బలు అయినాయి వాళ్ళిద్దరికీ ఒక్కొక్కరికి ఐదు లక్షల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళ ఆరోగ్యం మెరుగయ్యే వరకు ప్రభుత్వ ఖర్చులతోనే మొత్తం చేస్తాం వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గర మీరు చూస్తే ఆ ఇద్దరు కూడా తిమ్మక్క రెండు ఈశ్వరమ్మ ముప్పై మూడు మందికి ఇంజురీస్ అయ్యాయి ఆ ముప్పై మూడు మంది ఒక్కొక్క రెండు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేసి వాళ్ళు వచ్చింది వైకుంఠ ఏకాదశి రోజున దేవుని దర్శనం చేసుకోవాలనుకుంటున్నారు వాళ్ళ సంకల్పం చూస్తే ఈరోజు కూడా నడవలేని పరిస్థితుల్లో కొంతమంది బాగా దెబ్బలు తగిలి కొంచెం ఇబ్బందుల్లో ఉన్న ఎట్టి పరిస్థితిలో రేపు మేము దర్శనం చేసుకోవాలి అనే సంకల్పం ఉంది వాళ్ళ సంకల్ప నెరవేర్చడం కోసం ఆ ముప్పై మూడు మందిని ఈ ఇద్దరిని దర్శనానికి ఏర్పాటు చేస్తున్నాం రేపు ప్రత్యేకంగా వాళ్ళకి దర్శనం ఏర్పాటు చేసి మనమే డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళ ఊర్లో వాళ్ళని చేర్చే బాధ్యత కూడా తీసుకుంటాం అంత లోపల ఇవన్నీ కూడా ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేస్తాం ఇంకొక పక్కన ఎలాంటి సంఘటన జరిగినప్పుడు అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి ఇంకా మానిటరింగ్ మెకానిజమ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి నాకు అందులో కొన్ని లూప్ హోల్స్ కానీ లీకేజెస్ కానీ కనపడుస్తున్నాయి అందుకే అక్కడ ఉండే ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డీఎస్పీ రవణకుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు అదే మరిగా అరుణాథరెడ్డి డైరెక్టర్ గోశాల ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత పైన ఉంది జవాబారితనంతో ఉండాలి పనిచేయాల ఇద్దరు పనిచేయలేదు ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం ఎవరైతే ఆఫీసర్స్గా ఉండి ఎస్పీ సుబ్బరాడు గారు కానీ జేఏ గౌతిన్ కానీ సివిఎస్ఓ శ్రీధర్ ముగ్గురినే తక్షణమే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం అంత బాధ్యతతో ప్రవర్తించవలసిన వ్యక్తులు మన వల్ల ఇలాంటి జరిగినప్పుడు వీళ్ళు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా వాళ్ళకి ఇది చేస్తాం ఇది అయిన తర్వాత ఒక జుడిషియల్ ఎంక్వైరీ కూడా ఇస్తున్నాం వాస్తవాలన్నీ అధ్యయనం చేసి నాకు గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తారు ఇలాంటివి ఎక్కడా జరగడానికి వీలు లేదు గవర్నమెంట్ చాలా స్పష్టంగా ఉన్నాం జరిగిందని చాలా బాధపడుతున్నాం ఇది కాకుండా ఇటు చైర్మన్ కానీ ఇంకొక పక్క ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ మేనేజ్మెంట్ అండ్ ఆల్సో ఎగ్జిక్యూటివ్స్ ఇంకా సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా బోర్డు మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు మీ అందరి మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నేను చాలాసార్లు చెప్తున్నా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆలోచన విధానాలు దేవునికి అప్రతిష్ట పరిస్థితి చూస్తే అందరం కరెక్ట్ చేసుకోవాల్సిందే